హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు ఏంటంటే సొగసు డిజైనర్ స్టూడియో నుంచి వచ్చినటువంటి లేటెస్ట్ కుర్తీ సెట్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో చాలా బెస్ట్ ప్రైస్ ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. అలాగే వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి Free shipping కూడా ఇస్తున్నారు. ఇన్స్టా కూడా ఫాలో అయినా కూడా Free shipping అయితే ఇచ్చేస్తారు. ఇక స్టార్టింగ్ వచ్చేసి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ నుంచి క్యాజువల్ వేర్కి, డైలీ వేర్కి యూజ్ అయ్యేటువంటి కలెక్షన్ నుంచి అనమాట. ఇక్కడ చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. Just five ninety nine rupees free shipping అయితే తీసేసుకోవచ్చు. ఇంకా సైజెస్ అయితే అన్నీ ఉంటాయి, M L X L double X L అన్ని సైజెస్ కూడా ఉంటాయి. సాఫ్ట్ జ్యూట్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి, ప్రింటెడ్ స్టైల్లో ఉంటుంది. ఇక్కడ నెక్ నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా స్టోన్స్ అయితే ఇచ్చారు. చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ వేర్కి కూడా బాగుంటుంది. సో క్యాజువల్ వేర్కి అయితే చాలా బాగుంటాయి. షిబోరి స్టైల్లో దుపట్టా ఇచ్చారు. బాటమ్ కూడా ప్రింటెడ్ స్టైల్లోనే ఇచ్చారు. వీటిలో ఏంటంటే కొన్ని డిజైన్స్ అయితే వచ్చాయి. ఆ డిజైన్స్ కూడా ఒకసారి చూపించేస్తాను. Five ninety nine rupees free shipping. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఆన్లైన్ స్టోర్ అండి. ఆన్లైన్లో మాత్రమే ప్రెజెంట్ అవైలబుల్లో ఉంది. ఆఫ్లైన్లో స్టోర్ అయితే లేదు, ఆన్లైన్లో తీసుకోవాలి. బట్ మీకు ఎట్లాంటి ఇష్యూ కూడా ఉండదు. సేమ్ ఇందాక చూపించాను కదా, దాంట్లోనే డిజైన్స్ వేరు, ఫ్లోరల్ డిజైన్స్ వచ్చాయి. Five ninety nine rupees free shipping. ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ అయితే వస్తాయి. బాటమ్ కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. సో నచ్చిన వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. సో చాలా ఫాస్ట్గా సేల్ అయ్యేటువంటి కుర్తీ సెట్స్ అండి ఇవి. ఇంకొక డిజైన్ అండి, ఇవి కూడా చాలా ట్రెండ్ అన్నమాట. సో ఒకసారి చూడండి, ఇక్కడ కూడా మనకి గోటాపట్టి లేస్ బార్డర్ ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ దగ్గర ఈ విధంగా బటన్స్ ఇచ్చేసారు. ఇక దుపట్టా వచ్చేసి డ్యూయల్ షేడ్ లో అయితే ఉంటుంది. ఇలా five ninety nine free shipping. దీంట్లో ఏంటంటే ఇంకో కలర్ కూడా వచ్చేసింది. అంటే ఆల్రెడీ ఇది కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది. దీంట్లో ఇంకో కలర్ అన్నమాట. ఒకటి బ్లూ కలర్ వచ్చింది, వైలెట్ కలర్ ఒకటి వచ్చేసింది. ఇలా ఉంటాయి. బాటమ్ ఆ విధంగా ఉంటుంది. So five ninety nine free shipping తో తీసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఏంటంటే ఆలియా కట్ ప్యాటర్న్ లో వచ్చినటువంటి లేటెస్ట్ డిజైన్స్ కొన్ని చూద్దాం. సాఫ్ట్ రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. మంచి ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. ఇలాగా నెక్ ప్యాటర్న్ కూడా మిర్రర్ వర్క్, హ్యాండ్ వర్క్ తో ఉంటుంది. ఇక్కడ దుపట్టా కూడా షిబోరి అండి, టోటల్ గా షిబోరి స్టైల్ అయితే ఉంటుంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయి. ప్రతి దానికి కూడా మనకి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయి. మనకి ఇక్కడ సైడ్ కట్ ప్యాటర్న్స్ ఇచ్చారు. ఈ విధంగా కట్స్ అయితే ఇచ్చేసారు. సైడ్ కి చూసుకుంటే బాటమ్ వచ్చి ఇలా ఉంటుంది. లెహరియా ప్యాటర్న్ లో బాటమ్ ఉంటుంది. X L double X L two sizes అయితే ఈ డిజైన్ లో అవైలబుల్ లో ఉన్నాయి. మంచి premium quality, nine fifty rupees free shipping. So ఈ ప్రైస్ లో అయితే మీరు బయట ఎక్కడ తీసుకోలేరు. ఇంత ప్రీమియం క్వాలిటీ ఇస్తూ బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. సేమ్ అలాంటి ఫ్యాబ్రిక్ లోనే ప్రింట్స్ అనేవి వేరనమాట, డిజైన్స్ వేరు. ఆలియా కట్ ఇచ్చారు, సైడ్ కట్స్ కూడా ఉన్నాయి. X L double X L two sizes అయితే అవైలబుల్లో ఉంటాయి. షిబోరి ఉంటుంది దుపట్టా. ఇంకా బాటమ్ వచ్చేసి ఈ విధంగా ప్రింటెడ్ స్టైల్లో అయితే ఉంటుంది. Nine fifty free shipping, two sizes అయితే వస్తాయి మీకు. సో మంచి సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చినటువంటి లేటెస్ట్ డిజైన్ అండి. ఫ్రాక్ మోడల్ అయితే ఉంటుంది. మనకి నెక్ ప్యాటర్న్ అంతా కూడా సీక్వెన్స్ ఇస్తారు ఇలా. ఇది కూడా ఏంటంటే సైడ్ కట్స్ ఇస్తారు. ఈ కట్స్ కి కూడా మనకి సేమ్ సీక్వెన్స్ వర్క్ అనేది ఇస్తారు. దామన్ లో కూడా సేమ్ అలాగే ప్యాచ్ వర్క్ అయితే ఉంటుందండి. ఇక షిఫాన్ దుపట్టా ఉంటుంది. ఎంత సాఫ్ట్ గా ఉందో చూడండి. షిబోరి స్టైల్లో షిఫాన్ దుపట్టా ఉంటుంది. బాటమ్ కూడా ప్రింటెడ్ స్టైల్లోనే ఉంటుంది. L X L double X L three sizes ఉంటాయి దీంట్లో. సింగిల్ కలర్ లో త్రీ సైజెస్ అన్నమాట. ఇక నెక్స్ట్ చూసేసేయండి. ఇది కూడా చాలా బడ్జెట్ లో కొంచెం ఫ్యాన్సీ టైప్ వచ్చినటువంటి కుర్తీ సెట్ అన్నమాట. చందేరి సాఫ్ట్ కాటన్, చందేరిలో soft cotton fabric, embroidery work తో పాటుగా సీక్వెన్స్ వర్క్ కూడా ఇస్తారు. ఇలా స్లీవ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. విత్ లైనింగ్ ఉంటుందండి ఇది కూడా. ఇక దుపట్టా చూసారు కదా, డ్యూయల్ షేడ్ లో అయితే దుపట్టా ఇచ్చేస్తారు. ఇలా వర్క్ అయితే ఉంటుంది. ఇందులో మనకి ఫోర్ కలర్స్ ఉంటాయి. సో బాటమ్ కూడా చూసేసేయండి ఒకసారి. బాటమ్ కూడా మనకి కింద వైపున వర్క్ అనేది ఇచ్చారు. Just seven fifty rupees free shipping తో తీసేసుకోవచ్చండి. కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. కలర్స్ చెప్పాను కదా, లైట్ పింక్, అన్ని లైట్ షేడ్సే ఉంటాయండి ఇందులో. లైట్ ఎల్లో కలర్, అలాగే ఆఫ్ వైట్ అన్నమాట. ఈ ఫోర్ కలర్స్ ఉంటాయి వీటిల్లో మనకి. Seven fifty rupees free shipping. So same soft Chanderi fabric లోనే ఇంకొక డిజైన్ తో వచ్చిందండి. ఇట్లా నెక్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. కొంచెం లెహరియా ప్యాటర్న్ తీసేసుకుని సీక్వెన్స్ అనేవి యాడ్ చేశారు. విత్ లైనింగే ఉంటుంది. ఇలా బాటమ్ కూడా సెల్ఫ్ బాటమే ఇచ్చేస్తారు. దుపట్టా డ్యూయల్ షేడ్ లో ఉంటుంది. ఇందులో ఏంటంటే మనకి ఎక్సెల్ సైజ్, అంటే ఎల్ సైజ్ అయినా ఎక్సెల్ సైజ్ అయినా సెట్ అయిపోతుంది అనమాట. ఇందులో ఒకసారి కలర్స్ చూడండి. లైట్ బ్లూ, అలాగే ఆఫ్ వైట్ ఒకటి, ఇంకా ఎల్లో షేడ్ ఒకటి. ఈ త్రీ కలర్స్ అయితే ఫోర్ కలర్స్ ఉంటాయి. టోటల్ గా మొత్తం ఫోర్ కలర్స్ అయితే వచ్చేస్తాయి మనకి. Seven fifty free shipping.
ఇక నెక్స్ట్ వన్ చూసేసేయండి. ఇదైతే రీసెంట్గా వచ్చినటువంటి లేటెస్ట్ కలెక్షన్ అండి. సో ఇక్కడ చూడండి, మొత్తం కూడా సెల్ఫ్ లో చికెన్ కర్రీ వర్క్ అనేది ఇచ్చారు. మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, క్లాత్ కూడా విత్ లైనింగ్ ఉంటుంది. ఇక్కడంతా కూడా మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. సో కలర్ఫుల్ గా ఉందండి, చాలా చాలా బాగుంటుంది. అంటే రఫ్ అండ్ టఫ్ వాష్ చేయొచ్చు అనమాట, అలా ఉంటుంది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇలా స్లీవ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. మనకి బాటమ్ చూసుకుంటే కాంట్రాస్ట్ ఇచ్చారు ప్యారెట్ గ్రీన్ షేడ్ లో. దామన్ లో కూడా మనకి చికెన్ కర్రీ వర్క్ తో పాటుగా ఆ విధంగా డిజైన్ అయితే వచ్చేస్తుంది. అసలు ఇక్కడ దుపట్టా చూడండి, డ్యూయల్ షేడ్ లో వచ్చేసింది. మొత్తం కూడా వర్క్ ఇస్తూ సీక్వెన్స్ కూడా ఇచ్చేసారు. మంచి లెంత్ దుపట్టా కూడా ఉంది. ఇందులో సైజెస్ ఏంటంటే ఎంఎల్ టూ సైజెస్ మాత్రమే ఉంటాయి. సో ఈ సైజెస్ కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. సింగిల్ కలర్ లో వచ్చినటువంటి సైజెస్ అన్నమాట. సో ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ లో తీసుకోవచ్చు. Free shipping అయితే ఎలాగో ఉంటుంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో వాళ్ళకి Free shipping అయితే ఇచ్చేస్తారు. ఇక నెక్స్ట్ వన్ చూడండి, వీనెక్ ప్యాటర్న్ లో అయితే చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు అంతా కూడా వీనెక్ ప్యాటర్నే రన్ అవుతుంది కాబట్టి ఇక్కడ మంచిగా హ్యాండ్ వర్క్ అండి. వీనెక్ ఇలా హ్యాండ్ వర్క్ తో బీడ్స్ యూజ్ చేశారు, సీక్వెన్స్ యూజ్ చేశారు, ఇలా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి డోలా క్రేప్, డోలా సిల్క్ అంటాం కదా, అలాంటి ఫ్యాబ్రిక్ తో వచ్చింది. చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇక మనకి బాటమ్ లో కూడా సేమ్ వర్క్ అనేది ఇచ్చారు. ఆర్గంజా దుపట్టా ఇస్తారు దీనికి, చక్కగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ కూడా సైడ్స్ అంతా కూడా మనకి కట్ వర్కే తీసేసుకున్నారు. ఇదంతా కూడా కట్ వర్క్ లో వస్తుంది. దీంట్లో ఏంటంటే ఆల్ సైజెస్ ఉంటాయి, M L X L double X L four sizes అయితే అవైలబుల్ లో ఉంటాయి. Thirteen fifty rupees free shipping అండి. ఇది కూడా సింగిల్ కలర్, అంటే సేమ్ డిజైన్ లో ఇంకొక పింక్ కలర్ కూడా వచ్చింది, అది కూడా చూపించేస్తాను. సో రామా గ్రీన్ షేడ్ లోనే ఇంకొంచెం గ్రాండ్ గా ఇచ్చారు, వీనెక్ ప్యాటర్న్ లో వచ్చినటువంటి వెరైటీ. ఇవన్నీ ఏంటంటే రీస్టాక్ అయిపోయాయి. సో మంచి డిజైన్స్ కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. బాటమ్ కూడా మనకి సెల్ఫ్ లో ఇచ్చేస్తారు. దుపట్టా ఇలా ఉంటదండి, ఫ్లోరల్ లో కొంచెం టూ కలర్స్ లో ఇచ్చారు. ఇదేంటంటే మనకి fourteen hundred rupees free shipping. Sizes అయితే M L X L double X L four sizes అయితే ఉంటాయి. ఇక వీనెక్ ప్యాటర్న్ లో వచ్చినటువంటి మరో కుర్తీ సెట్ అన్నమాట. మనకి మేతి మేతి షేడ్ లో వస్తుందండి ఇదంతా కూడా. మెంతి ఎల్లో, మేతి ఎల్లో అంటారు కదా, దాంట్లో అయితే వచ్చేస్తుంది. చక్కగా వర్క్ చాలా మంచిగా ఉంటుంది, అంటే నీట్ గా ఉంటుందండి. మగం వర్క్ లో ఎంత నీట్ గా ఉంటుంది సేమ్ అట్లాగే అన్నమాట హ్యాండ్ వర్క్ ఉంటుంది. మనకి సెల్ఫ్ లోనే బాటమ్ అనేది ఇచ్చేస్తారు, విత్ లైనింగ్ ఉంటుంది. ఇది కూడా డోలా సిల్క్, డోలా క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది, హెవీ క్వాలిటీ. ఇలా ఆర్గంజాలో డిజిటల్ ప్రింట్ లో దుపట్టా అనేది ఇచ్చేస్తారు. సైజెస్ అయితే మనకి అన్ని సైజెస్ కూడా ఉంటాయి. ఇక ప్రైస్ వచ్చేసి thirteen fifty rupees free shipping.
వీనెక్ ప్యాటర్న్ లో ఇంతకు ముందు మీకు రామా గ్రీన్ షేడ్ లో చూపించాను కదా, ఇదేంటంటే పింక్ షేడ్ లో వచ్చిందండి. హెవీ క్వాలిటీ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ డోలా క్రేప్. బాటమ్ కూడా మనకి ఏంటంటే వర్క్ అనేది ఇస్తారు దామన్లో అక్కడ. ఇక దుపట్టా ఇలా మంచి ఆర్గంజా దుపట్టా. ఇంకా పింక్ కాబట్టి చాలా వాటికి కూడా మనం మ్యాచ్ చేసేసుకోవచ్చు, అలా ఉంటుంది అనమాట. Thirteen fifty rupees free shipping. M L X L double X L four sizes అయితే ఉంటాయి. ఇంక ఈ మధ్య అయితే కొంచెం అఫీషియల్ వేర్గా చూపించండి, ఆఫ్ వైట్లో కూడా కలెక్షన్ కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకొకటి ఏంటంటే సైజెస్ ఆర్డర్ చేసుకునే ముందు కొంచెం ఏమైనా ఇష్యూస్ ఉంటే, డౌట్ ఉంటే కనుక కొంచెం నెక్స్ట్ సైజ్కి వెళ్ళిపోండి. ఎల్ సైజ్ మనకి ఫిట్టింగ్ కుదరదేమో అనుకున్న వాళ్ళు ఎక్సెల్ అట్లా ఆర్డర్ చేసుకుంటే బెటర్ అనమాట. ఆఫ్ వైట్లో వచ్చినటువంటి లేటెస్ట్ కుర్తా సెట్ ఒకసారి వర్క్ చూడండి. మంచి మెరూన్ కలర్ థ్రెడ్తో చిన్న చిన్న బీడ్స్, స్టోన్స్ యాడ్ చేస్తూ ఇలా నెక్ ప్యాటర్న్ అంతా కూడా డిజైన్ చేశారు. మధ్య మధ్యలో కూడా సీక్వెన్స్ ఇచ్చారు. ఒకసారి ఇక్కడ స్లీవ్స్ కి చూస్తే కనుక నెట్ ప్యాటర్న్, నెట్ యూజ్ చేసేసి ఇదంతా సీక్వెన్స్ తో ఇచ్చారండి. చాలా నీట్ గా మంచి లుక్ తో అయితే ఉంది. దామన్ లో కూడా నెట్ ఇచ్చేసి ఆ నెట్ పైన వర్క్ అనేది ఇచ్చారు. ఈ లుక్ అనేది చాలా బాగా కనబడుతుంది. ఇక ఒక్కసారి ఆర్గన్జాలో వచ్చినటువంటి వీవింగ్ ప్యాటర్న్ లో దుపట్టా అండి, ఫ్లోరల్ లో తీసేసుకున్నారు. ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్ లో వచ్చేస్తుంది మనకి nine fifty rupees free shipping, with లైనింగే ఉంటుంది. Nine fifty free shipping, L X L double X L three sizes అయితే ఉంటాయి ఇందులో. సో నెక్స్ట్ చూసేసేయండి, ఇది కూడా రీస్టాక్ అయితే అయిపోయిందండి. మంచి వైట్ కలర్ లో ఉంటది అనమాట. వర్క్ అయితే ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేస్తారు. ఇది సింగిల్ వన్ ఉందండి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో మాత్రమే అవైలబుల్ లో ఉంది ప్రెసెంట్ అయితే. ఇంక ఇక్కడ దుపట్టా డిజిటల్ లో మనకి సీక్వెన్స్ వీవింగ్ తో వచ్చేసి దుపట్టా అయితే ఉంటుంది. చాలా నీట్ గా ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి thirteen hundred rupees free shipping. So ఈ పింక్ కుర్తా సెట్ కి అయితే చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. చాలా బాగా సేల్ అయినటువంటి వెరైటీ అన్నమాట. బట్ ఇప్పుడైతే ఓన్లీ వన్ పీస్ మాత్రమే అవైలబుల్ లో ఉంది. ఇన్ కేస్ రీస్టాక్ అయితే కనుక మీకు మెన్షన్ చేస్తాం. ఇలా పర్ల్ వర్క్, బీడ్స్ వర్క్ తో, కర్దానా వర్క్ తో ఇచ్చారు. బేబీ పింక్ కలర్ అన్నమాట, విత్ లైనింగ్ ఉంటుంది. ఇది కూడా మనకి డోలా సిల్క్, సాఫ్ట్ సిల్క్ లా ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. బాటమ్ కూడా సెల్ఫ్ లోనే ఇస్తారు. దుపట్టా చూసేయండి, జరీ వీవింగ్ లైన్స్ లో ఎంత చక్కగా ఉందో. చాలా బెస్ట్ ప్రైస్ లో వచ్చేస్తుందండి ఇది. Twelve fifty rupees free shipping. Only one piece మాత్రమే అవైలబుల్ లో ఉంది. సో ఓన్లీ వన్ పీస్ అని చెప్పాను కదా, ఎం సైజ్ మాత్రమే ప్రెసెంట్ అవైలబుల్ లో ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్ గా ఆర్డర్ చేసేసుకోండి. Twelve fifty rupees free shipping.
ఇక ఎల్లో కలర్ లో అండి, మంచి హ్యాండ్ వర్క్ కర్దానా వర్క్ తో వచ్చినటువంటి కుర్తీ సెట్. ఇది కూడా చాలా మంది లైక్ చేశారు. చాలా ఫాస్ట్ గా మూవ్ అయినటువంటి కుర్తీ సెట్ అన్నమాట. ఒకసారి వర్క్ చూస్తే నెక్ ప్యాటర్న్ ఈ విధంగా వచ్చేస్తుంది. ఏదైనా కూడా వీళ్ళ దగ్గర అయితే మనకి మంచి ప్రీమియం క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. ఇది ఏంటంటే twelve fifty rupees free shipping. Dola crepe fabric తో వస్తుంది, విత్ లైనింగ్ ఉంటుంది. స్లీవ్స్ కి కూడా గోటాపట్టి అనేది ఇచ్చేస్తారు. ఇలా ఉంటుంది చూడండి. ఆర్గంజా డిజిటల్లో దుపట్టా అనేది ఉంటుంది. Just twelve fifty rupees free shipping అండి. సో ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇవైతే చాలా fast moving kurti sets. So మీరు కూడా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. కొంచెం సైజెస్ విషయంలో అటు ఇటుగా ఉన్నా కూడా మీరు నెక్స్ట్ సైజ్ ఆర్డర్ చేసుకుంటే బాగుంటుంది. ఆల్టరేషన్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇక ఎల్లో కలర్లోనే మరో ప్యాటర్న్ అనమాట. కొంచెం నెక్ ప్యాటర్న్ డిజైన్ అనేది చేంజ్ ఉంటుందండి దీనికి. ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లోనే వచ్చేస్తుంది. విత్ లైనింగే ఉంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్ అంతా సేమ్ ఉంటుంది. బట్ ఇక్కడ డిజైన్ అనేది కొంచెం చేంజ్ చేశారు. ఇలా గోటాపట్టి లేస్ అయితే ఉంటుంది హ్యాండ్ పర్పస్. ఇంకా దుపట్టా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఫ్లోరల్లో ఇచ్చారు. ఇక్కడ కొంచెం చేంజ్ ఏంటంటే ఈ బార్డర్లో మనకి వీవింగ్ అనేది ఇచ్చారు. Twelve fifty free shipping. ఎల్లోలో మనకి టూ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వన్ చూసేసేయండి. సో పర్ల్ వర్క్ తో ఇలా బీడ్స్ యూజ్ చేసినటువంటి వర్క్ అన్నమాట. నెక్ ప్యాటర్న్ అంతా కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ అండి. Thirteen fifty rupees free shipping తో తీసుకోవచ్చు. ఇందులో ముందుగా అయితే పర్పుల్ కలర్ ఆల్రెడీ సేల్ అయిపోయింది. ఇప్పుడు పింక్ కలర్ లో చాలా ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. M L X L double X L four sizes అయితే ఉంటాయి. దుపట్టా కూడా లెహరియా ప్యాటర్న్ లో అయితే ఆర్గంజా లెహరియా ప్యాటర్న్ లో అయితే వచ్చేస్తుంది. ఇంకా మీరు ఈ ప్రైస్కి అయితే బయట ఉండదు, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. బట్ దానికోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇన్స్టా కూడా ఫాలో అయిపోవాలి. Sogasu designer studio online store అనమాట. రీసెంట్ గానే వీళ్ళైతే స్టార్ట్ చేశారు. బట్ మనకేంటంటే బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. నెక్స్ట్ ప్యాటర్న్కి కూడా వెళ్ళిపోదాం. సో లావెండర్లో వచ్చినటువంటి మంచి డిజైనర్ కుర్తా సెట్ అండి. ఇది కూడా చాలా బాగా సేల్ అయిపోయింది. ప్రజెంట్ అయితే మళ్ళీ రీస్టాక్ చేశారు. సో లిమిటెడ్ స్టాక్ అనే చెప్పాలి. ఇలా neck pattern V neck pattern ఇస్తూ చాలా నీట్గా ఉంటుంది. కంప్లీట్గా హ్యాండ్ వర్క్. ఇక్కడ మధ్య మధ్యలో కూడా చిన్నగా మనకి పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు. సెల్ఫ్లోనే బాటమ్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆర్గంజాలో కలర్ఫుల్గా ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు. ఇక్కడ బార్డర్ కూడా మనకి వీవింగ్లోనే బార్డర్ అనేది ఇచ్చారు. Fourteen fifty rupees free shipping.
సో లావెండర్లోనే ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది. సో ట్రెండింగ్ కలర్స్ కదా, సో ఏవైతే ట్రెండ్లో ఉన్నాయో అవన్నీ కూడా మనకి బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీతో ఇస్తున్నారు. ఇలా చూడండి, ఇది కూడా ఏంటంటే వీనెక్ ప్యాటర్న్తోనే వచ్చేస్తుందండి. లావెండర్లో ఇంకాస్త డార్క్ షేడ్ అనమాట. వర్క్ వర్క్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. సో మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్లో తీసుకున్నారు, ఎందుకంటే దుపట్టా మనకి కొంచెం కాంట్రాస్ట్ షేడ్లో ఇచ్చారు. ఆర్గంజా లైట్ వెయిట్, ఇదంతా కూడా ఒకసారి చూస్తే మీరు సీక్వెన్స్ ఇస్తూ కట్ వర్క్ ఇచ్చారండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కూడా కావాలంటే మల్టిపుల్గా వేరే వేరే డ్రెస్సెస్ పైకి మనం యూజ్ చేసుకునే విధంగా ఉంటుంది. Thirteen fifty rupees free shipping తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూసేసేయండి. ఇదేంటంటే మనకి లైట్ షైన్ ఉంటుందండి, ఫ్యాబ్రిక్ సాఫ్ట్ సిల్క్ లాగా ఉంటుంది, లైక్ జార్జెట్ ఫీల్ అయితే ఉంటుంది ఈ కుర్తా సెట్ లో. సింగిల్ కలర్ అనమాట, పికాక్ బ్లూ షేడ్ లో అయితే ఇచ్చారు. వర్క్ చూసారా ఎంత బాగా ఇచ్చారు, లైట్ వెయిట్ లో చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇంకా బాటమ్ కూడా మనకి సెల్ఫ్ లోనే ఇచ్చారు. దుపట్టా స్పెషల్ ఉంటుంది చూడండి, ఫ్లోరల్ తీసేసుకున్నారు, మనకి ఇట్లా ప్యాచ్ వర్క్ తో బార్డర్ అనేది ఇచ్చారు. Thirteen fifty rupees free shipping అండి. X L L X L two sizes అయితే ఉంటాయి ఇందులో. Thirteen fifty rupees. ఇంకా నెక్స్ట్ వన్ అండి, ఇప్పుడైతే చాలా ట్రెండ్ అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు ఎపిసోడ్లో షేర్ చేసినా కూడా చాలా ఫాస్ట్గా అయితే ఈ కుర్తా సెట్స్ సేల్ అయిపోయాయి. ఖాదీ కాటన్ అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ లో వస్తుంది. ఈ బూటాస్ ఏవైతే చూస్తున్నారో వీవింగ్ లోనే ఉంటుంది. వర్క్ మనకి సిల్వర్ కలర్ బీడ్స్ తో వర్క్ అనేది యాంటిక్ వీవింగ్ తో హైలైట్ చేశారండి. ఈ విధంగా అయితే ఉంటుంది. విత్ లైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్ తీసేస్తారు. మనకి బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ బాటమ్ అనేది తీసేసుకున్నారు. ఇలా నీట్ గా లైట్ ప్రింటెడ్ క్రీపర్ డిజైన్ లో దుపట్టా అయితే హైలైట్ చేశారు. ఇంకా సైజెస్ అయితే ఆల్ సైజెస్ ఉంటాయి, ఫోర్ సైజెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. Fourteen hundred rupees free shipping తో తీసేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఈ ప్రైస్ అయితే మీరు బయట ఎక్కడ తీసుకోలేరు. Fourteen hundred rupees free shipping. ఇంకా నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా చాలా చాలా ట్రెండింగ్ అనమాట. మనకి ఆఫ్ వైట్ లో వచ్చేస్తుంది, వీ నెక్ ప్యాటర్న్, అది కూడా లావెండర్ కలర్ బీడ్స్ తో హ్యాండ్ వర్క్ అనేది యూజ్ చేశారు. విత్ లైనింగ్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది మనకి, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇక దుపట్టా చూసుకుంటే బాందినీలో వస్తుందండి, బాందినీలో ఉంటుంది. ఇలా బార్డర్ కూడా వీవింగ్, అక్కడక్కడ మళ్ళీ చిన్న చిన్న బూటీస్ కూడా ఉంటాయి, అదంతా కూడా వీవింగ్ లోనే వచ్చేస్తుంది. బాటమ్ లో కూడా మనకి సేమ్ అదే వర్క్, నెక్ ప్యాటర్న్ కి ఏ బీడ్స్ యూజ్ చేశారో అదే కలర్ తీసేసుకున్నారు. Thirteen fifty rupees free shipping అండి.
ఇక నెక్స్ట్ ప్యాటర్న్ అయితే చూద్దాం. ఇది సింగిల్ పీస్ అన్నమాట. మనకి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో చాలా సాఫ్ట్ గా అంటే ఫాలింగ్ మెటీరియల్ లాగా ఉంటుంది. లైట్ షైన్ అయితే ఉంటుందండి. పికాక్ బ్లూ కలర్, చాలా నీట్ గా ఎలిగెంట్ లుక్ ఉంటుందండి. ఇలా సింపుల్ గా ఇట్లా నెక్ ప్యాటర్న్ దగ్గర ఈ వర్క్ అయితే తీసుకున్నారు, హ్యాండ్ వర్క్ కంప్లీట్ గా. ఇది ఓన్లీ ఎల్ సైజ్ లో మాత్రమే అవైలబుల్ లో ఉంది, విత్ లైనింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్ ఎల్లో కలర్ ప్యాటర్న్ లో బాటమ్ ఇచ్చారు. దుపట్టా కూడా వీవింగ్ స్టైల్లోనే ఈ విధంగా అయితే ఇచ్చారు. చాలా బాగుంటుందండి, బట్ సింగిల్ పీస్ మాత్రమే. Thirteen hundred rupees free shipping. So మరో పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. మంచి హ్యాండ్ వర్క్ ప్యాటర్న్ లో చూపిస్తున్నాను. ఆనియన్ పింక్ షేడ్ లో అయితే ఉంటుందండి. ఒకసారి నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుంటుందో. సో సెకండ్ క్వాలిటీలో వచ్చేసరికి మనకి ఈ వర్క్ ప్యాటర్న్స్ అన్ని చేంజ్ అయిపోతాయి. ఇక్కడైతే అలా కాదు, ఫస్ట్ ఫస్ట్ క్వాలిటీలోనే మనకు అన్ని ఇస్తున్నారు. అది కూడా బెస్ట్ ఛాలెంజింగ్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. మీరు బయట ఇవే తీసుకుంటే సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో తీసుకోవాలి. ఇక్కడ దుపట్టా కూడా మంచిగా లెంత్ దుపట్టా అయితే ఉంది. ఆర్గంజా ఫ్లోరల్ ఇచ్చారు. ఇదంతా కూడా వీవింగ్ బార్డర్ అయితే ఏదైతే ఉందో అదంతా కూడా వీవింగ్ తో ఇచ్చేసారు. ఇంక ఇక్కడ చూసుకుంటే బాటమ్ కూడా మనకి సెల్ఫ్ లోనే ఇచ్చేసారు. ఇక ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, fourteen hundred rupees free shipping. ఇక నెక్స్ట్ వన్ అండి, పర్పుల్లో చూసేయండి. సో కొంచెం పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. నెక్ ప్యాటర్న్ ఈ విధంగా ఇచ్చారు. మొత్తం కర్దానా వర్క్ తీసు తీసేసుకున్నారు. ఇక్కడ ఏంటంటే స్లీవ్స్ కి కూడా వర్క్ అయితే ఇస్తారు. దీనివల్ల ఇంకా గ్రాండ్ గా ఉంటుంది. ఈ వర్క్ చూసారా, స్లీవ్స్ కి కూడా ఇదే వర్క్ అనేది ఉంటుంది. ఇక మనకి బనారసి స్టైల్లో దుపట్టా అనేది ఇస్తారు. టోటల్ వీవింగ్ లో దుపట్టా అనేది ఇస్తారు. మనకి సైజెస్ అయితే టూ సైజెస్ అవైలబుల్ లో ఉన్నాయి present. M double X L two sizes మాత్రమే ఉన్నాయండి. Dola crepe fabric, heavy quality, fifteen hundred rupees free shipping తో తీసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మార్కెట్లో వెంటనే రెప్లికాస్ వచ్చేస్తున్నాయి, మీరు అవి చూడకండి. ఇలా ఫస్ట్ క్వాలిటీలో ఉన్నవి ప్రైజెస్ కంపేర్ చేసుకోండి. So fifteen hundred rupees free shipping తో two sizes M double X L two sizes ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇక చాలా మోస్ట్ ట్రెండింగ్ వెరైటీ అయితే చూపిస్తున్నాను. ఇదైతే అసలు ఎన్ని పీసెస్ వచ్చినా అట్లా అయిపోతున్నాయి. Light grey colour, ash colour, grey colour లో అయితే ఉంటుందండి. మనకి ఈ బీడ్స్ కూడా కొంచెం సెల్ఫ్ కలర్ లోనే వర్క్ అయితే ఇస్తారు. చాలా బాగుంటుంది వర్క్ కూడా. ఇది కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, అక్కడక్కడ ఇట్లా ఫ్లవర్స్ లాగా ఇదే బీడ్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ స్లీవ్స్ కి కూడా ఇదే వర్క్ అనేది ఇచ్చారు చూడండి, నీట్ గా ఫ్లవర్స్ లాగా వర్క్ ఇచ్చారు. బాటమ్ కాంట్రాస్ట్ బ్లాక్ లో ఇస్తారు. దుపట్టా కూడా చాలా బాగుంటుందండి. ఫ్లోరల్ ఇస్తూ మొత్తం ఒక జిగ్జాగ్ స్టైల్లో సీక్వెన్స్ వీవింగ్ అనేది ఇచ్చారు. Thirteen fifty rupees free shipping అండి. ఇంకా మీకు ఆల్ సైజెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి.
ఇక నెక్స్ట్ వన్ చూసేసేయండి. రీసెంట్ గానే వచ్చినటువంటి లేటెస్ట్ కుర్తా సెట్ అన్నమాట. అసలు ఇదంతా కూడా ఈ వర్క్ ఎంత బాగుంటుందంటే ఏ మాత్రం మనకి తగలదనమాట. అంత నీట్ గా చిన్న చిన్న బూటీస్ అనేవి సీక్వెన్స్ తో థ్రెడ్ వర్క్ తో తీసేసుకున్నారు. నెక్ ప్యాటర్న్ కూడా ఇలా వచ్చేస్తుంది. ఇక స్లీవ్స్ కి కూడా ఇలా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా వర్క్. ఇది ప్లెయిన్ తీసేసుకున్నారు. సో ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు. నిజంగా ఇట్లాంటివి మనం బయట చూసినప్పుడు fourteen hundred fifteen hundred range లో అయితే సేల్ చేస్తున్నారు. ఇక్కడ చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇంకా సైజెస్ వచ్చేసి మనకి ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్లో ఉంది. ఇందులో కాంట్రాస్ట్ పింక్ లో బాటమ్ వచ్చేస్తుంది. అలాగే దుపట్టా డ్యూయల్ షేడ్ లో వచ్చేస్తుంది. ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు. సింగిల్ కలర్ లోనే మనకి ఈ సెట్ అనేది అవైలబుల్లో ఉంటుంది. Twelve fifty rupees free shipping. ఇక చాలా మోస్ట్ ట్రెండింగ్ వెరైటీ అండి ఈ ప్యాటర్న్ వచ్చేసి. కాలర్ నెక్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ చూడండి, ఈ విధంగా బటన్ ప్యాటర్న్ లాగా ఇలా ఓపెనబుల్ అయితే ఉంటుంది ఫ్రంట్ మనకి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, మధ్యలో మనకి సీక్వెన్స్ ఇచ్చారు. ఇలా స్లీవ్స్ కి కూడా వర్క్ అయితే ఇచ్చేసారు. డోలా క్రేప్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇందులో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ లో ఉంటాయి. M L X L double X L four sizes ఉంటాయి. మనకి లైట్ వెయిట్ జార్జెట్ దుపట్టా ఇచ్చారు. ఇదంతా కూడా మనకి పెయింటింగ్ మోడల్లో ఇస్తాం కదా, అలా ఇచ్చారనమాట. సో సింగిల్ కలర్ బ్లాక్ లోనే కావాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేస్తుంది. Fourteen hundred rupees free shipping. బాటమ్కి కూడా వర్క్ అయితే ఇచ్చారు. ఫ్లోరల్లో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే తీసేసుకున్నారు. సో మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటాయి ప్రతిదీ కూడా. అంటే ప్రైస్ తక్కువ అని చెప్పి క్వాలిటీ తక్కువ అని అనుకోనక్కర్లేదు. చాలా మంది ఇక్కడ నుంచి రీసెంట్గా ఆర్డర్ చేసుకున్నారు కదా, సో వాళ్ళ కామెంట్స్ కూడా ఒకసారి చూడండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. ఇంకా లాస్ట్లో మంచి వైన్ కలర్ ప్యాటర్న్ అండి. ఒకసారి వర్క్ చూడండి ఎంత చక్కగా వస్తుందో. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే ఇచ్చేస్తారు. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. సో ఇవి కూడా అండి చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఎందుకంటే కొన్ని సైజెస్ చాలా ఫాస్ట్గా అయిపోవడం మూలాన సోల్డ్ అవుట్ అయితే అయిపోతున్నాయి అనమాట. సో రీస్టాక్ అవడానికి మళ్ళీ టైం పడుతుంది. బనారసి ఇలా దుపట్టా ఫుల్ ఇలా అంతా కూడా వర్క్ అయితే ఇచ్చారు. వర్క్ మీన్స్ ఇదంతా కూడా వీవింగ్ అనమాట. బూటాస్ దగ్గర దగ్గరగా ఇచ్చారు. ఇక బాటమ్ కూడా మనకి గోటాపట్టి లేస్ బార్డర్ తో సెల్ఫ్ లోనే బాటమ్ ఇస్తారు. వైన్ కలర్ ఉంటుంది ఇది. ఇక్కడ ఈ హ్యాండ్ పర్పస్ స్లీవ్స్ కి కూడా ఇలా చిన్నగా సమోసా లేస్ అయితే తీసేసుకున్నారు. విత్ లైనింగే ఉంటుంది. ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇక్కడ thirteen fifty rupees free shipping. ఇలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే అప్డేట్ అవుతూనే ఉంటాయి. సో వాట్సాప్ లింక్ అవన్నీ కూడా మీకు షేర్ చేసేస్తాను. డైలీ అప్డేట్స్ అయితే చూస్తూ ఉండొచ్చు. అండ్ కొంచెం ఫాస్ట్గా అయితే మీరు కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఆన్లైన్ స్టోర్ మాత్రమే, బట్ మీకైతే ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. క్వాలిటీ బెస్ట్ ఇస్తారు, ప్రైస్ కూడా the best ఇస్తారు. ఇక వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.